హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Part one, part two, part three కూడా పెట్టాను కదా, పార్ట్ ఫోర్ కూడా పెడుతున్నాను. ఎందుకంటే అసలు వచ్చిన స్టాక్ అయితే చాలా ఉంది. వీడియోస్ అనేది అంత ఒకేసారి పెట్టలేం కదా. ఇది ప్యూర్ డోలా పట్టు శారీస్ అండి. ప్యూర్ డోలా పట్టు శారీస్. క్లాత్ ఎంత బాగుంటుందోనండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, ప్యూర్ అండి. ఇది డోలా చెక్ పట్టు శారీస్, ప్యూర్ క్వాలిటీలో ఒక ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఫోర్ శారీస్, ఫోర్ కాదు ఫైవ్ ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు అండ్ నాలుగు, ఐదు. ఐదు శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ ఎంత బాగుంటుందోనండి. డిజైనర్ శారీ, పళ్ళు బ్లౌజ్ బాగుంటుంది, పళ్ళు బాగుంటుంది, కింద బార్డర్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజు పళ్ళు కూడా రిచ్ లుక్లో చాలా బాగా చెక్స్లో ఇస్తాడు. ఎందుకంటే డోలా చెక్స్ పట్టు శారీస్, దీని మీదే మనకి ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంది. బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ ఐటము. అండ్ అలాగే కాకుండా మనకి బ్రాండెడ్ ఐటెంతో పాటు ఇవి మనకేంటంటే డిఫరెంట్ స్టైల్ ఆఫ్ శారీస్ అని చెప్పాను కదా నేను మీతో. ఇవన్నీ కూడా ఇవన్నీ ఆల్రెడీ మీకు చూపించేసిన ఐటమ్స్ అనమాట. చూపించిన ఐటమ్స్ కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తాను. Designer boutique style saris, rasmalai silk, rasmalai silk saris అండి. సూపర్ ఉంటాయి. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. వేర్ చేస్తే ఇలా ఉంటుంది రసమలై సిల్క్ శారీస్. లుక్ చూడండి ఎంత బాగుందో కలర్స్. దీంట్లో టూ శారీస్. అన్నీ ఎక్కువ ఎక్కువ తీసుకురాను, ఎందుకంటే ఒక్కళ్ళు తీసుకున్నది అందరూ తీసుకోకపోవచ్చు, కానీ అందరూ ఒకే మోడల్లో ఉంటే బాగోదు. చూడండి ఎంత బాగుందో. విపుల్ విపుల్లో లెనిన్ శారీస్ ఎంత బాగున్నాయో, డిజైనర్ శారీస్ అనమాట. వేర్ చేస్తే కూడా దీని హైలైట్ లుక్ అలానే ఉంటుంది. ఒక టూ శారీస్ అనేది నేను చూపిస్తాను దాంట్లో ఎంత బాగున్నాయో. లావెండర్ అండ్ లైట్ వైట్ కలర్లో టూ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. అన్ని కవర్స్లో నుండి తీసి చూపించే కంటే ఎలాగా షాప్కి వస్తారనుకోండి మీరు. ఇదిగోండి చూడండి, రసమలై కోట, రసమలై కోట డిజైనర్ శారీస్ బోటెక్ స్టైల్లో ఉంటుంది. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ ఒక్కటి చూపిస్తాను చూడండి. కిందంతా లైట్ పైపింగ్ అనేది వస్తుంది. శారీ అద్దరిపోతుంది. వేర్ చేస్తే ఈ లుక్ అనేది వస్తుంది ఈ రసమలై కోట శారీస్లో. అది రసమలై సిల్క్, ఇది rasmalai Kota. Light red, tomato red, ఇన్ని పేర్లు గుర్తుపెట్టుకోవడం, చెప్పడం, చూపించడం, మళ్ళీ పేషెన్స్తో వచ్చిన వాళ్ళకి చూపించడం మాకు చాలా టైం పడుతుంది. చాలా పేషెన్స్ కూడా ఉండాలి, అర్థం చేసుకోండి please. Re no exchange no return అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. శారీస్ అనేవి ఇదేమి బంగారం కాదండి గ్యారంటీ ఇవ్వడానికి. ఒకే ఒక టూ కంప్లైంట్స్ త్రీ కంప్లైంట్స్ వచ్చాయి. కలర్ అనేది మనకి కొన్ని రకాలు మన మధ్య ఏం చేయాలంటే డ్రై వాష్ క్లాత్ ఉంటుంది. ఈ మధ్య కాలంలో వచ్చి కాస్ట్లీ శారీస్ అన్నీ డ్రై వాష్లోనే ఉంటున్నాయి. అది మనం వేర్ చేసే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. వేర్ చేసిన తర్వాత లేదా తీసుకున్న తర్వాత కొద్దో గొప్ప కలర్ చేంజ్ అవ్వచ్చు, మనం వాడే విధానాన్ని బట్టో దేని గురించి. కలర్ పోతే నాదే తప్పు. బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత కొంచెం బ్లౌజ్ కాస్ట్లీ శారీస్ అండి, మ్యాక్సిమం త్రీ థౌజండ్ ఉండేవి నేను థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాను. మళ్ళీ దాంట్లోనే బ్లౌజ్ కొంచెం డిఫరెన్స్ వచ్చినా కూడా బ్లౌజుకు కూడా నన్నే మళ్ళీ నేనే బ్లౌజ్ ఇవ్వాలి, నేనే మళ్ళీ అమౌంట్ తగ్గించాలి, ఇలా చేస్తున్నారు. దయచేసి నేను ఏ విషయంలోనూ గ్యారంటీ అనేది ఇవ్వను, దయచేసి అర్థం చేసుకోండి. ఇదొకటి అనమాట. ఇలా డిజైనర్ శారీస్ అనేవి ఒకటి కాదు రెండు కాదు చాలా రకాలు ఉన్నాయి, చాలా వచ్చాయి. దయచేసి అర్థం చేసుకుని నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అనేది గుర్తుపెట్టుకోండి. చాలా రకాల డిజైనర్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను అన్బాక్సింగ్ వీడియో ఎప్పటికప్పుడు పెడుతూనే ఉన్నాను, ఇంకా పెడుతూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇది ఎంత బాగుందో చూడండి, ప్యూర్ మ్యాంగో పట్టు శారీ అండి, పింక్లో వస్తుంది, చెక్స్ బార్డర్ కిందంతా కూడా సూపర్ డిజైన్ శారీ. టజల్స్ అన్నిటికీ మంచి టజల్స్, డిజైనర్ బ్లౌజు, డిజైనర్ పళ్ళుతో చాలా బాగుంటుంది శారీ అనేది. మీకు ప్యూర్ వస్తుంది అండి క్వాలిటీ అనేది, చాలా మంచి క్వాలిటీలో రిచ్ లుక్లో అద్దిరిపోతుంది శారీ అంతా కూడా. చూడండి శారీ అంతా కూడా చిన్న చిన్న డిజైన్తో ఎంత ముద్దుగా, ఎంత క్యూట్గా, ఎంత బాగుందో కదా శారీ. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది, మీ అందరికీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. అంత.